హలో అండి. Welcome to Swara Madhuri. ఈరోజు మనం pithapuram గురించి తెలుసుకుందాం. Complete details. Pithapuram అనేది ఆంధ్రప్రదేశ్‌లో ఉంది. ఆహ్, ఇప్పుడు pithapuramలో చాలా ప్రముఖమైన ఆలయాలున్నాయి. ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ టెంపుల్స్ ఉన్నాయి. ఎంతో చరిత్ర గల గ్రేట్ ఆహ్, ప్లేస్ అంటే pithapuram. మీరు ఇక్కడికి వెళ్ళారంటే ఈ డిఫరెంట్ ప్లేసెస్ అన్నీ కూడా చెక్‌ఔట్ చేసేయండి. అలాగే ఈ టూర్ అండ్ ట్రావెల్ ఇన్ఫర్మేషన్ మీరు ఫస్ట్ టైమ్ చెక్‌ఔట్ చేస్తున్నారంటే ఇది Swara Madhuri channel tour and travel information గురించి, డిఫరెంట్ సిటీస్ అలాంగ్ విత్ వాటి చరిత్ర గురించి, అలాగే డిఫరెంట్ పుణ్యక్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు అన్నిటి గురించి కూడా తెలియజేయడం జరిగింది. మీరు వెళ్ళి కంటెంట్‌ని చెక్‌ఔట్ చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నోటిఫికేషన్ ఆన్ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు మనం pithapuram గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. pithapuram అనేది మనకి సిటీ ఆహ్, కాకినాడ డిస్ట్రిక్ట్‌లో పార్ట్ కింద వస్తుంది. ఇది ఆహ్, ఆంధ్రప్రదేశ్‌లో ఉంది. ఇక్కడ అందరూ మాట్లాడే భాష తెలుగు. మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్న ఒక one of the famous place which is Pithapuram. ఇది చాలా ఫేమస్ ఎందుకు అంటే ఎన్నో ఆలయాలు, ఎంతో చరిత్ర గల ఆలయాలు ఇక్కడ ఉండడం జరిగింది. ఎస్పెషల్లీ పురుహూతిక అమ్మవారికి సంబంధించి పురుహూతిక టెంపుల్ గురించి ఆల్రెడీ నేను మా ఛానల్‌లో అప్‌లోడ్ చేశాను ఇన్ఫర్మేషన్. మీరు కావాలంటే దాని గురించి స్పెసిఫిక్‌గా ఆ వీడియో చూడొచ్చు. అదే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆహ్, టెంపుల్స్ ఏవేవి ఉన్నాయి ఇక్కడ చాలా ఫేమస్‌వి అంటే కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. కుంతి మాధవ స్వామి టెంపుల్ ఉంది. వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది. పురుహూతిక వారి ఆ ఆ ఆలయం ఉంది. ఇంకా చాలా డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి మీరు వెళ్ళి విజిట్ చేయాలనుకుంటే. pithapuram వెళ్ళారంటే టూ టు త్రీ డేస్ పెట్టుకుంటే మీరు ఈ ప్లేసెస్ ఎంతో ఫేమస్ ప్లేసెస్ అన్నీ ఒకే చోట వెలిసినవి, దగ్గర దగ్గరలో ఉన్నవన్నీ కూడా ఒకసారి విజిట్ చేసేయొచ్చు. So let's get into the video and know the different places. ఆహ్, pithapuramని మీరు చేరుకోవాలనుకుంటే మీరు నియరెస్ట్ ఎయిర్‌పోర్ట్ అనేది ఆహ్, రాజమండ్రి ఎయిర్‌పోర్ట్ అనేది పడుతుంది. అక్కడి నుంచి మీరు చేరుకోవచ్చు. అదే మీరు గనక రైల్వే స్టేషన్ ద్వారా ఆహ్, చేరుకోవాలి అనుకుంటే pithapuram రైల్వే స్టేషన్ ఉంది. pithapuram రైల్వే స్టేషన్ నుంచి మీరు లోకల్‌గా డైరెక్ట్‌గా ప్రయాణించి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్‌ని విజిట్ చేసేయొచ్చు. ఇదే కాకుండా మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఆహ్, మేజర్ సిటీస్ ఆహ్, నుంచి ఎంత డిస్టెన్స్ పడుతుంది అని తెలుసుకోవాలనుకుంటే హైదరాబాద్ నుంచి మీకు ట్వెల్వ్ అవర్స్ పడుతుంది. విశాఖపట్నం నుంచి రెండున్నర గంటల్లో మీరు చేరుకోవచ్చు. రాజమండ్రి నుంచి గంట, విజయవాడ నుంచి మూడున్నర గంటలు. సో వీటి బట్టి కూడా మీరు ఇక్కడ సంబంధించిన ఎయిర్‌పోర్ట్స్‌లో దిగినా మీరు ఇక్కడ నుంచి ట్రావెల్ చేయడానికి ఇన్ని అవర్స్ పడుతుంది. లేదా డైరెక్ట్‌గా pithapuram రైల్వే స్టేషన్ మీరు చేరుకున్నా లేదా బస్ స్టాండ్‌కి చేరుకున్నా అక్కడి నుంచి మీరు లోకల్ సైట్ సీయింగ్ అన్ని ప్లేసెస్ కూడా ఈజీగా చూసేయొచ్చు. అక్కడ ఆటోస్ ఉంటాయి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్స్‌పోర్టేషన్ అనేది, లోకల్ ట్రాన్స్‌పోర్టేషన్ అనేది అవైలబుల్‌గా ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత లోకల్ ప్లేసెస్ అన్నీ కూడా చూసేయొచ్చు. సో ఇప్పుడు ప్లేసెస్ టు విజిట్ అనేది మనం చూసుకుందాము. ఎన్నో ఆలయాలు, ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి అక్కడ. సో ఫస్ట్ శ్రీపాద శ్రీ వల్లభ స్వామి టెంపుల్ అనేది ఉంది. అలాగే శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్. కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్. దాని గురించి స్పెసిఫిక్‌గా ఇంకో వీడియో ఆహ్, ఇండివిడ్యువల్ వీడియో చేస్తాను. కుక్కుటేశ్వర స్వామి టెంపుల్‌కి చాలా స్పెషాలిటీ ఉంది. చాలా ఆహ్, చరిత్ర కలిగిన గొప్ప ఆలయాన్ని మీరు ఖచ్చితంగా వెళ్తే సందర్శించుకోవచ్చు. పురుహూతిక టెంపుల్, పురుహూతిక అమ్మవారి ఆలయం గురించి నేను కంప్లీట్ డీటెయిల్స్ ఆల్రెడీ ఇంకో వీడియో చేశాను. మీరు కావాలంటే పురుహూతిక టెంపుల్ Swara Madhuri అని యూట్యూబ్‌లో సెర్చ్ చేస్తే మీరు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. పురుహూతిక అమ్మవారిది శక్తిపీఠం కింద ఆ ఆలయానికి ఆ ప్రతీతి ఉంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మీరు ఆమెను కూడా సందర్శించుకోవచ్చు.
అన్నవరం, అన్నవర క్షేత్రం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. One of the most famous temples in the whole country అని చెప్పొచ్చు. అన్నవరంలో విష్ణు, బ్రహ్మ అండ్ శివ కలిపి మనకి ఆహ్, ఉండే ఏకైక టెంపుల్. లైక్ చాలా తక్కువ టెంపుల్స్‌లో ఎంతో prominent temple, one of the temple అన్నవరంలో ఉంది. అన్నవరం గురించి కూడా కంప్లీట్ నేను ఇన్ఫర్మేషన్ స్పెసిఫిక్ వీడియోలో చేశాను. ఇండివిడ్యువల్ వీడియోలో అన్నవరం ఆహ్, సత్యనారాయణ స్వామి టెంపుల్ డీటెయిల్స్ Swara Madhuri ఛానల్ చూస్తే మీరు మా ఛానల్ ప్లేలిస్ట్‌లో చూసినా మీరు డెఫినిట్‌గా చెక్‌ఔట్ చేయొచ్చు. అన్నవరం మీరు సందర్శించొచ్చు. సామర్లకోట ఉంది. అలాగే పెద్దపురం ఆహ్, పాండవుల మెట్ట ఉంది. పాదగయ క్షేత్రం. ఇలాగ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆహ్, ప్లేసెస్ ఉన్నాయి. సో, మీరు అన్నవరానికి ఓ రోజు చేసుకోవచ్చు. అన్నవరానికి వెళ్తే అందరూ కూడా స్పెసిఫిక్‌గా చేసుకునేది సత్యనారాయణ వ్రతం. సత్యనారాయణ వ్రతం చేయించుకొని అక్కడ సత్యనారాయణ స్వామి ప్రసాదం తీసుకుంటే మీకు ఏమైనా బ్యాడ్ టైమ్ ఉన్నా, ఏమైనా ఆశించి మీరేమైనా గుడ్ రిజల్ట్స్ కోసం చూస్తున్నా అవన్నీ కూడా అవుతాయని ఎంతో స్పెషాలిటీ గల ఆలయం అన్నవరం స్వామి ఆహ్, శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం. చాలామందికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. But if you don't know, మీరు వెళ్తే డెఫినిట్‌గా అన్నవర క్షేత్రాన్ని మాత్రం మిస్ అవ్వకుండా అక్కడికి వెళ్ళి సత్యనారాయణ స్వామి ఆలయానికి సత్యనారాయణ వ్రతం చేసుకొని ఆ తర్వాత ఆలయం ఆహ్, సందర్శించుకోవచ్చు. ప్రసాదాన్ని ఖచ్చితంగా స్వీకరించండి. అలాగే కుదిరితే నలుగురికి పంచండి. అన్నవరం ఆలయం మీరు చూడొచ్చు. పురుహూతిక టెంపుల్ కూడా ఆహ్, పుణ్యక్షేత్రం అది కూడా చూడొచ్చు. కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ ఇలాగ చాలా ఉన్నాయి కాబట్టి మీరు టోటల్‌గా ఆహ్, pithapuram సందర్శించాలంటే త్రీ టు ఫోర్ డేస్ పెట్టుకోండి. ఒకరోజు అన్నవరం, ఒకరోజు ఇది, ఒకరోజు మిగతా ఆలయాలు అలా చూసుకోవచ్చు. ఇంకా మీకు దగ్గరలోనే చాలా ఆహ్, దగ్గరలోనే మీకు విజయవాడ కూడా ఉంది. రాజమండ్రి కూడా ఉంది. సో, దగ్గరలో వన్ అవర్‌లో మీరు రాజమండ్రి చేరుకోవచ్చు. మూడు గంటల్లో విశా ఆహ్, విజయవాడ కూడా చేరుకోవచ్చు. అండ్ రెండున్నర గంటల్లో విశాఖపట్నం చేరుకోవచ్చు. సో, మీరు only P Pithapuram and surrounding places ఆహ్, అక్కడే ఉన్న ఆలయాలు చూడాలనుకుంటే టూ టు త్రీ డేస్ పెట్టుకోవచ్చు. లేదా మీరు రాజమండ్రి, విజయవాడ అండ్ విశాఖపట్నంలో major cities and destinations cover చేయాలి అనుకుంటే మీరు ఒక వన్ వీక్ ట్రిప్ వేసుకోవచ్చు. అన్నవరం చూసి ఆ తర్వాత విజయవాడ, ఆ తర్వాత విశాఖపట్నం, ఆ తర్వాత రాజమండ్రి. అన్నీ ఒకేసారి ఒకే షాట్‌లో క్లియర్ చేసేసుకోవచ్చు. ఆ విధంగా మీకు ఒక లాంగ్ టూర్ కూడా అవుతుంది. సో, చూసారు కదండీ కంప్లీట్ డీటెయిల్స్. అండ్ ఇక్కడికి సంబంధించి pithapuramలో ఫేమస్ ఫుడ్ కూడా ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళారంటే డెఫినిట్‌గా తినాలి అనుకోవాలి. తినాలి, టేస్ట్ చేయాలి ఏంటి అంటే డెఫినిట్‌గా ఆల్మోస్ట్ ఆహ్, ఆంధ్ర నుంచి లేదా తెలుగు స్టేట్స్ నుంచి ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. Famous for Andhra meal. Andhra meals తినాలి అంటే ప్రాపర్ ఆంధ్ర ఫ్లేవర్‌వి మీకు pithapuramలో దొరుకుతాయి. పులిహోర గానీ, చపాతీ, పూరి సాంబార్, రసం, ఆంధ్ర థాలీ, ప్రాపర్ ఆంధ్ర థాలీ, బజ్జీ, పునుగులు ఇవన్నీ కూడా మీకు ఒరిజినల్ ఆంధ్ర ఫ్లేవర్ చట్నీలతో పాటు దొరుకుతుంది. మీరు అక్కడికి వెళ్తే డెఫినిట్‌గా ట్రై చేయండి. సందర్శించేటప్పుడు మీకు కుదిరినప్పుడు ఆంధ్ర హోటల్స్‌కి వెళ్ళి ఇవి టేస్ట్ చేయొచ్చు. మీకు అక్కడ ఒరిజినల్ ఫ్లేవర్ తెలుస్తుంది. చూసారు కదండీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అబౌట్ పుల pithapuram. ఇదే కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ గురించి మా ఛానల్‌లో ఆహ్, అప్‌లోడ్ చేశాము. సో, వెళ్ళి మీరు కంటెంట్‌ని చెక్‌ఔట్ చేయొచ్చు. ఆహ్, లైక్ చేయండి. ఆహ్, మాధురి స్వరైట్ అనేది ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్. మీరు కంటెంట్ నచ్చినట్లయితే రోజు అక్కడ రీల్ కంటెంట్ అప్‌లోడ్ అవుతుంది. ప్లీజ్ అక్కడ కూడా వెళ్ళి నోటిఫికేషన్ ఆన్ చేసుకొని అక్కడ కూడా ఫాలో అవ్వచ్చు. అండ్ ఇంకా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ గురించి రాబోతున్నాయి interesting videos. So, please don't forget to turn on the notification. And thank you for watching.